గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ లోకంలో బెదర కొడితే బెదరపోయే జాతి, అదలు కొడితే అదిరిపోయే జాతి, భయపెడితే భయపడిపోయి వణికిపోయే జాతి ఎవరన్నా ఉన్నారంటే హిందువులేనండి. ఏ ధర్మము భయం అనేది లేదు. ధైర్య సాహసే లక్ష్మి. ధర్మంతో అడుగులు ముందుకై భయపడకు, అజ్ఞానాన్ని విడిచిపెట్టి జ్ఞానాన్ని సాధించు, చీకటిని విడిచిపెట్టి వెలుగులోకి వెళ్ళు, నలుగురిని నీతో వెలుగులోకి నడిపించు అని చెప్పిందో, ఏ ధర్మం విదేశీయులు కూడా వెలుగుని చూపించిందో ఆ ధర్మంలో పుట్టిన వాళ్ళు భయపడిపోతున్నారు. భయపడుతున్నారంటే భయపెట్టే వాళ్ళు ఎవరో ఉన్నారు కాబట్టి భయపెడుతున్నారు. ఈ భయపెట్టే వాళ్ళు చెప్పే రకరకాల డైలాగుల్లో ఒక డైలాగ్ ఏమిటో తెలుసా? పాపము కట్టి కుదిపేస్తుంది. పాపం అంట కట్టి కుదిపేస్తుందంట. ఎవరిని కట్టేస్తుంది? ఎవరిని కుదిపేస్తుంది? ఎందుకు కట్టేస్తుంది? ఎందుకు కుదిపేస్తుంది? తెలియాలి కదా. పాపం కట్టి కుదిపేస్తుంది అని బెదరగొట్టే భయపెట్టే డైలాగులు చెప్పేవాళ్ళు ఆ పాపం ఏమిటి, ఎందుకలా కట్టేస్తుంది, కుదిపేస్తుంది, అదిపేస్తుంది, నలిపేస్తుంది, అది కూడా చెప్పాలి. వీళ్ళు ఏ సందర్భానికి చెప్తున్నారంటే మహాత్ములు, సాధువులు, భక్తులు, గురువులు ఇలాంటి వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మనం మాట్లాడకుండా ఉండాలట. లేదంటే సాధువులుగా, బాబాలుగా, దేవుళ్ళుగా ఎవరినైతే జనరేట్ చేసేస్తారో వాళ్ళ గురించి కూడా మనం ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. మాట్లాడితే పాపం కట్టి కుదిపేస్తుంది అని ప్రచారం చేస్తున్నారు. చాలామంది భయపడిపోయి భయానికే చేరుతున్నారండి. ఫలానా బాబా లేదా ఫకీరు దేవుడు అంటే భయానికే పోయి ఎక్కడ చేరుతున్నారు. ఒకటి అద్భుతాల గురించి, రెండు మనం నమ్మకపోతే మనకి ఏదైనా అవుతుందేమో, ఇతడు దేవుడు కాదు అని మనం గొంతు తెరుస్తుంటే మనకి ఏదైనా జరుగుతుందేమో అని భయానికి ఎందుకు లేరా బాబు, మనకి పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది, గబాలైనా అంటే ఏదైనా జరుగుతుందేమో, ఎందుకులే మనం కూడా నమ్మేస్తే పోలేదా అనే భయానికి నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతిదీ అంతే, ఏదో ఒక కొత్త ట్రెండ్ తీసుకొస్తారు, కొత్త పూజ తీసుకొస్తారు, కొత్త దేవతను తెస్తారు. వామో మనకు ఆనవాయితీ లేనిగా చెయ్యకపోతే ఏదైనా అవుతుందేమో, అందరూ చేసేస్తున్నారు కదా, మనం చేయకుండా ఉంటే ఏదైనా జరుగుతుందేమో, అక్కడ భయం. పాపం ఎప్పుడు కట్టి కుదిపేస్తుంది. తన మానాంతరం నిస్వార్థంగా బ్రతుకుతూ మన జోలికి రాకుండా, తాను ధర్మం తప్పకుండా, ఎవరిని విసిగించకుండా, వేధించకుండా, హింసించకుండా ఏదో బ్రతికేవాడిని మనం కెలికి బాధ పెట్టి వాళ్ళని కష్టపెడితే ఆ పాపము వెంటనే నిన్ను పీడిస్తుంది. గుర్తుపెట్టుకోండి ఈ విషయం. అసలు ఏది అడగకూడదు, ఏది మాట్లాడకూడదు, ప్రతీదీ నమ్మేయాల్సిందే, అసలు ప్రశ్నించకూడదు. ప్రతిదానికి పాపం కట్టి కుదిపేస్తుంది అంటే భయపెట్టడానికి, బెదరగొట్టడానికి చేస్తారు ఈ ప్రచారాలు. ఎవరో ఒక పెద్ద మనిషి రామాయణం చెప్తూ రాముడికి 3 బ్రహ్మహత్యాపాతకాలు అంటుకున్నాయి రావణాసురుడు లాంటి దుర్మార్గుడిని, నీచుడిని చంపడం వల్ల అని చెప్పాడు. నేను మూలము వాల్మీకి రామాయణం తీసి చూస్తే నాకు ఎక్కడా కనపడలేదు. ఇది నిజమేనా అని కొందరు రామాయణాన్ని నిరంతరం కూడా ఆరాధించి పారాయణం చేసే పెద్దల్ని అడిగితే వాళ్ళు కూడా కాదమ్మా అని చెప్పారు. సోషల్ మీడియా ముఖంగా అడిగితే ఏమవుతుందంటే ఇది నిజమే అని అపోహలో ఉన్న వాళ్ళందరికీ నిజము కాదు అని తెలుస్తుంది. వాళ్ళ మనసు కూడా మారుతుంది. ఆ అపోహని వాళ్ళ మైండ్లో తుడిపేసుకుంటారు. అక్కడ మొదలు పెడతారు, గురువులను అవమానిస్తుంది సత్యభామ, పాపం కట్టి కుదిపేస్తుంది. ఏమీ కుదిపేదండి. రామచంద్రుడు వాల్మీకి మహర్షి నన్ను ఆశీర్వదిస్తూ ఉంటారు, బాగా అనుగ్రహిస్తారు వాళ్ళు నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని కూడా. నా మీద పడిన ఒక నింద, ఒక ద్రోహము, ఒక కపటము సత్యభామ తుడిపేసింది. 10 మందికి రామాయణంలో యథార్థం ఏముంది అదే చెప్పింది. రామచంద్రుడు అనుగ్రహిస్తాడా లేదా నన్ను? మహాత్ములైతే, పేరున్న వాళ్ళైతే, గురువులైతే, లేదంటే మంచి పాపులారిటీ కీర్తి ప్రతిష్టలు ఉన్న వాళ్ళైతే ఎవరికి గొప్ప? ఎవరికి గొప్ప? నేను దైవం కంటే గొప్పవాళ్ళ? శ్రీరామచంద్ర ప్రభువు కంటే గొప్పవాళ్ళ? రామాయణం కంటే గొప్పవాళ్ళ? భగవద్గీత కంటే గొప్పవాళ్ళ? వీళ్ళందరూ కూడా వీళ్ళకి తోచినంతలో రామాయణం, భగవద్గీత, భారతం చెప్పే కదా గొప్పవాళ్ళయ్యారు. రాముడిని లేదా కృష్ణుడిని సనాతన ధర్మంలో ఏ దేవతలైనా సరే నీచంగా చిత్రీకరించి వాళ్ళకి బ్రహ్మహత్య పాతకాలు అంటగట్టి వాళ్ళు ఏడ్చారు, వీళ్ళకి రోగాలు వచ్చాయి, వాళ్ళు దిక్కుమాలిన చావు చచ్చారు, ఇలాగ దారుణంగా అన్యాయంగా ప్రచారం చేస్తున్న వాళ్ళు గురువులు ఎలా అవుతారు? వాళ్ళని అడగకుండా ఎలా ఉంటామండి? నిజంగా ధర్మం అంటే ఇష్టమున్న వాళ్ళు, నిజంగా రామాయణాన్ని భగవద్గీతను నమ్మేవాళ్ళు, ప్రేమించే వాళ్ళు అడిగి తీరతారు. అడగకపోతేనే పాపం, అడిగితేనే కరెక్ట్. చాకలి కులంలో వాడు సీతమ్మ వారిని నిందించాడంట. ఏ పుస్తకాలు రాశారు, సినిమాల్లో కూడా ఇవే చూపించారు. నేను సాక్ష్యాధారాలతో సహా చూపిస్తూ చెప్పాను. ఇప్పుడు ఆ కులం మీద నింద పోయిందా లేదా? ధర్మం కోసం మనిషి కృషి చేయాలే కానీ వాళ్ళని వీళ్ళని పొగిడి భజనలు చేయడం కోసం కాదు. ఎప్పుడు చూసినా వాడికి వీడికి భజన చేయడానికి యూట్యూబ్ ఎందుకండి? ఇంట్లో కూర్చొని చేసుకోలేము భజన. జనరల్గా కూడా చెప్తున్నాను, విషయం వచ్చింది కాబట్టి. ఇంట్లో అత్త కోడలు ఉన్నారండి. ఆ కోడలు పాపం మంచిదనే అనుకుందాం కాసేపు. అత్తకు సూర్యకాంతంలాగా నోటి దురుసు. ఈ అమ్మాయి గురించి లేనిపోని నువ్వు చెప్పి నిందలేసి విసిగిస్తుంది అనుకోండి. ఎందుకులే పెద్దవాడా, ఏమి అనకూడదు, మనకంటే పెద్దవాళ్ళు కదా, పాపం తగులుతుంది, వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు అని భరిస్తూ కూర్చుంటే నీ జీవితమే నాశనం అవుతుంది. ఇది స్వార్థానికి, ఇది చెడుకి, ఇది అధర్మానికి వినియోగించబడుతుంది అన్నప్పుడు గొంతెత్తితేనే అలాంటివి జరగకుండా ఆగుతాయి. మన జీవితాలు కూడా ఎంతో కొంత బాగుంటాయి. అర్థమవుతుందా? అధర్మంగా బ్రతికినప్పుడు, అన్యాయంగా ఇంకొకళ్ళని దోచుకున్నప్పుడు, అన్యాయంగా ఇంకొకరి మీద నిందలు వేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసి వాళ్ళని బాధలు పెట్టి ఏడిపించి హింసించి ఇంకొకళ్ళు బాగుంటే ఓర్చుకోలేక వాళ్ళని దిగజార్చేంత వరకు తీవ్ర ప్రయత్నాలు చేసి దిగజార్చి ఎవరినైనా సరే మానసికంగాను శారీరకంగాను చిత్రహింసలకు గురి చేసి ఇలాంటివన్నీ కూడా మహాపాతకాలు. కట్టి కుదిపేసేది అప్పుడు. ఎవడో మంత్రవేత్త ఉన్నాడు, ఆయన నడిచే దేవుడు, ఆయన ఆశ్రమం పలానా చోట ఉంది. ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చూసేసి నా స్నేహితురాలు ఆమె జర్మనీలో ఉంటుంది, నిజమే కాబోలు వాళ్ళ దగ్గర ఎంత పెద్ద మంత్రశక్తులు ఉన్నాయో, ఎంత తపస్సు చేశారో, ఎన్ని సిద్ధులు ఉన్నాయో ఆశీర్వాదం తీసుకుందామని వెళ్తే ఆశ్రమంలో చూసింది ఏంటంటే బ్లాక్ మనీ సూట్ కేసు. ఇంకో కొత్తగా పెళ్ళైన కుర్రాడు ఈ పిచ్చి పిచ్చి మాటలన్నీ నమ్మి అక్కడ మంత్రసిద్ధుడు ఉన్నాడు, ఇక్కడ మంత్రవేత్త ఉన్నాడు, అక్కడ ఇంకెవరో బాబాజీ ఉన్నాడు, ఇక్కడ ఎవరిదో సమాధి ఉంది, ఆ గుళ్ళో ఏదో గొప్ప అద్భుతము, ఇక్కడ హోమం చేయించుకుంటే బ్రహ్మాండాలు బద్దలైపోయే ఫలితాలు వస్తాయి, ఇవన్నీ నమ్మి తిరిగి తిరిగి ఆరోగ్యం పాడు చేసుకొని ఊపిరితిత్తుల ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటే 2.5 కోట్లు ఖర్చు అయ్యింది. ఇప్పటికి కూడా స్థితి దారుణంగానే ఉంది. ఈ విషయం గురించి ఇంతకుముందు నేను వీడియో కూడా చేశాను. ఇలాంటివన్నీ గట్టిగా మాట్లాడకపోతే అప్పుడు నిజంగానే పాపం కట్టి కుదిపేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలాంటివి ఎక్కడికక్కడ మాట్లాడి పబ్లిక్కి తెలియజెప్పాలి. పబ్లిక్ని ఈ అజ్ఞానం నుండి, ఈ మూర్ఖత్వంలో నుండి వదలగొట్టాలి. ఈ పిచ్చి నుండి బయటకు తీసుకురావాలి హిందువుల్ని. ఎవరిదో సమాధుల మహిమలు ఉన్నాయా? ఎక్కడో హోమం చేయించుకుంటే అద్భుతాలు జరుగుతాయా? ఏ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే కుటుంబాలు కుటుంబాలు నిలబడతాయా? ఆ గుడికి వెళ్ళడానికి ఆటో ఛార్జీ 20 రూపాయలు. ఈ వీడియో పబ్లిక్ లో వదిలిన తర్వాత మా కుటుంబాలు నిలబడాలనేసేసి ఆ గుళ్ళకు జనాలు పోలోమని పోవడం మొదలుపెట్టాక ఆటో వాడు 200 తీసుకోవడం మొదలుపెట్టారు. నాకు మన కాకినాడకు చెందిన ఒక యూట్యూబరే ఫోన్ చేసి మరీ చెప్పారు ఈ విషయం. ఆ గుళ్ళో ప్రదక్షిణ చేస్తే కుటుంబాలు నిలబడతాయంటండి, 20 రూపాయలు తీసుకున్నాడు ఆటో వాడు, ఇప్పుడు రేట్లు పెంచి 200 అడుగుతున్నారు, డిమాండ్ అలా పెరిగిపోయింది. గుళ్ళో కూడా పూజ టికెట్లు జనాలు రావడం మొదలుపెట్టాక మొత్తం పెట్టారు, దోచుకుంటున్నారు. ఇవి అడిగితేనే పుణ్యము, అడక్కపోతేనే పాపం కట్టి కుదిపేస్తుంది, తెలుసుకోండి. మొదటి నుండి మనకి ఇంట్లో ఎవరెవరు కులదైవం ఉంటారు, ఇష్టదైవం ఉంటారు. మనం మనకు వచ్చిన పద్ధతిలో ఏదో ఆరాధన చేసుకుంటాం. సంవత్సరానికి ఒకసారి వాళ్ళ కులదైవం దగ్గరికి శ్రీశైలమో, తిరుపతో, కాళహస్తో, బెజవాడ దుర్గమ్మకో సంవత్సరానికి ఒక్కసారి కుదిరినప్పుడు వాళ్ళ కులదైవాన్ని దగ్గరికి వెళ్ళి మొక్కులు చెల్లించుకొని ఆరాధించుకొని ఇంట్లో పిల్లల్ని పశువుల్ని అంతా చల్లగా చూడు అనేసి దండం పెట్టుకుని వచ్చేవారు. ఇప్పుడు కులదైవాన్ని కూడా మొత్తం పక్కన పెట్టేస్తారండి. ఈ యూట్యూబ్ ఒకటి వచ్చి పడి చచ్చిన తర్వాత అందరికీ ఇప్పుడు అర్జెంటుగా ఏదైనా స్పాట్లో సమస్య పరిష్కారం అయ్యే బాబాలు కావాలి, స్పాట్లో సమస్యలు పరిష్కారం చేసే నవరాత్రులు కావాలి, స్పాట్లో అద్భుతాలు జరిగే తీవ్ర దేవతలు కావాలి, మనల్ని విశ్వించిన వాడిని మన శత్రువుని స్పాట్లో చంపించడానికి మిరపకాయల హోమం కావాలి. ఏమండి, మన తాతల్ని ముత్తాతల్ని మన కులదైవం చల్లగా చూసుకోలేదా? వాళ్ళు చల్లగా బాగా ప్రశాంతంగా ఉంటేనే కదా మనం అందరం పుట్టుకొచ్చింది. సంసారంలో అసలు కష్టాలు సమస్యలు ఎవరికి ఉండవా? రోగాలు రుష్టులు ఉండవా? సాధక బాధకాలు ఉండవా? అసలు ఈ భక్తి పేరుతోటి అసలు ఈ వరవడి ఎటు కొట్టుకుపోతుందో అర్థం కావట్లేదు. ప్రతి వాడికి ఒకటే ఆరాటం, ఏం చేస్తే అద్భుతం జరుగుతుంది, ఏం చేయాలా, ఎటు పరిగెత్తాలి, ఏ యంత్రం పెట్టాలి, ఏ ఫోటో పెట్టాలి, ఏ విగ్రహం పెట్టాలి, ఏ గుడికి పరిగెత్తాలి. నీ ఇంట్లో మొదటి నుండి ఉన్న కులదైవం నిన్ను ఎప్పుడూ పట్టించుకోలేదా? లేదంటే అసలు వాళ్ళలో మహత్వం అనేది లేదా? ఇవాళ ఎవడో చెప్పాడు, రేపు సత్యభామ చెప్పింది, ఎల్లుండి ఇంకెవరో చెప్పారు, అవన్నీ మేము చేసేస్తాం. ఈ వరవడి ఎటు కొట్టుకుపోతుంది, ఎక్కడ అవుతుంది ఈ అజ్ఞానం అనేది అర్థం కావట్లేదు. గుర్తుపెట్టుకోవాలి, అన్యాయము అనిపించినప్పుడు, అధర్మము అనిపించినప్పుడు, ఇది సహేతుకము కాదు అనిపించినప్పుడు అడగాలండి నిలదీసి. అవతల వాళ్ళు ఎవరైనా సరే పబ్లిక్లో ప్రచారం చేసి బోలెడంత మందిని పక్కదారి పెడదారి పట్టిస్తున్నప్పుడు వాళ్ళందరూ తెలుసుకోవడం కోసము మరలా చెప్పాలి. కరెక్ట్ తెలిసి కూడా అలా చెప్పకపోతే అప్పుడు పాపం కట్టి కుదిపేస్తుంది. ఏదైనా సరే అధర్మం ఆడినప్పుడు అడగాలి.
ఎవరికైనా సరే చెప్పాలి, ఇది కరెక్ట్ కాదేమో, ఇంకోసారి ఆలోచించుకో, ఇంకోసారి చెక్ చేసుకో. బాబాలు, సాధువులు, పీఠాధిపతులు, మహాత్ములు, ఆచార్యులు వాళ్ళందరూ కూడా గురువులు, మహాత్ములు అంతవరకే. దేవుళ్ళు కారండి వాళ్ళు. దయచేసి దేవుళ్ళని చేయకండి. రామాయణం ఇచ్చిన వాల్మీకి భగవానుడిని, భారతము, భాగవతము, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఇవన్నీ ఇచ్చిన వ్యాస భగవానుడు కూడా దేవుడని చేసి గుళ్ళు కట్టలేదే మనము. వాళ్ళ చరిత్ర చదువుకుందాము, విరేచనాలు తగ్గుతాయి, వాంతులు తగ్గుతాయి, జ్వరం తగ్గుతుంది, రోగాలు తగ్గుతాయి, కష్టాలు తీరుతాయని మనం వాళ్ళ చరిత్రలు చదువుతున్నామా? వాల్మీకి జయంతి వస్తే పట్టించుకోము, వ్యాస జయంతి వస్తే తీసుకెళ్లి ఏ బాబాకో కట్టుబట్టేసాం. ఇవన్నీ కూడా కట్టి కుదిపే పాపాలు. వాటి గురించి మాట్లాడి అవి పాపాలని చెప్పండి. యథార్థాన్ని యథార్థంగా చెప్పి జనాల కళ్ళు తెరిపించాలి. అంతేగాని పాపాలు కట్టి కుదిపేస్తాయి. ఏం చేశారు వీళ్ళ సొమ్మేమన్నా తిన్నారా? లేదంటే వాళ్ళని వీధిలోకి లాగారా? వాళ్ళ బతుకులను నాశనం చేశారా? ఎందుకు పాపాలు కట్టి కుదిపేస్తాయి? పాపాలు కట్టి కుదిపేస్తాయి అని ఎవరైనా మాట్లాడుతున్నారంటే బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు హిందువుల్ని. ఈ భయపడిపోయిన హిందువు ఎక్కడెక్కడ బాబాలు, సమాధులు, దర్గాలు, ఫకీర్లు, ఎవరెవరో చిన్న చితగా ప్రతి చోటకి తిరుగుతున్నాడు. ఏ పుట్ట ఏ పాప ఉందో మనం దండం పెట్టుకోకపోతే పాపం తగులుతుంది అని నమ్మకూడదు. హిందువులారా ధైర్యంగా ఉండాలి. భగవద్గీత చదివితే మనకి పాపం ఏంటి, పుణ్యం ఏమిటి మొత్తం అర్థం అవుతుంది. కర్మ ఏమిటి, కర్తవ్యం ఏమిటి, ధర్మం ఏమిటి, దేవుడు ఎవరు, ఎలా దైవాన్ని పొందగలుగుతావో ప్రతి ఒక్కటి నీకు అరచేతిలో ఇమిడే భగవద్గీతలో ఉంటుంది. భారతీయ తత్వశాస్త్రం భగవద్గీత చదివి నిజాలు తెలుసుకోండి. పాపాలు కట్టి కుదిపేస్తాయి, అవి జరుగుతాయి, ఇవి జరుగుతాయి, ఘోరాలు జరుగుతాయి. ఇవేవి హిందువులు నమ్మకూడదు, హిందువులు భయపడకూడదు. హిందువు అంటేనే ధైర్యంగా సింహంలాగా జూలు విదిల్చుకొని ఉండాలి. ఒక హిందువును చూస్తే ఇంకో వాడుకున్న భయం పోయి వాడికి కూడా ధైర్యం కలగాలి. అది హిందుత్వం అంటే, అది హిందువు అంటే. పిచ్చి పిచ్చి కబుర్లు నమ్మకుండా హిందువుల అజ్ఞానాన్ని వదిలేసేసి జ్ఞాన మార్గం పట్టుకోవాలి. అప్పుడే ప్రశాంతంగా ఉంటాము, మన కుటుంబాలు ప్రశాంతంగా ఉంటాయి, మన జీవితాలు ప్రశాంతంగా ఉంటాయండి. లోకా సమస్త సుఖభవంతు. జయ శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.